అతిథి దేవోభవ అంటే మన ఇంటికి వచ్చిన అతిథిని దేవుడితో సమానంగా చూడాలని మన సంస్కృతి చెబుతోంది. కానీ మన దేశానికి వచ్చే పర్యాటకుల విషయంలో మనం ఈ మాటను నిజంగా పాటిస్తున్నామా? ఇప్పుడు మనం చూడబోయే ఈ రెండు సంఘటనలు ఒకే దేశంలో ఉన్న రెండు విభిన్న ముఖాలను మనకు చూపిస్తాయి. ఒకటి సిగ్గుతో తలదించుకునేలా చేస్తే, మరొకటి గర్వంతో మన తల ఎత్తుకునేలా చేస్తుంది. మొదటి సంఘటన గోవాలో జరిగింది. ఒక బీచ్ పార్టీలో ఒక విదేశీ మహిళా టూరిస్ట్ తో ఒక వ్యక్తి ఎంత అసభ్యంగా, వికృతంగా ప్రవర్తించాడో చూస్తే మనసు చివుక్కుమంటుంది. ఆమె డాన్స్ చేస్తుంటే కావాలనే ఆమెను ఇబ్బంది పెడుతూ, అసహ్యకరంగా చేష్టలు చేస్తూ ఆమెను భయపెట్టాడు. ఇది కేవలం ఆ ఒక్క వ్యక్తి చేసిన తప్పు కాదు. ఇది మన దేశ పరువును, మన సంస్కారాన్ని ప్రపంచం ముందు అవమానించిన చర్య. కానీ ఇదే భారతదేశంలో మరో ముఖం కూడా ఉంది. ఇప్పుడు రెండో సంఘటన చూద్దాం. ఇది జరిగింది షిల్లాంగ్ లో. న్యూ ఇయర్ వేడుకల్లో ఒక విదేశీ మహిళ నడి రోడ్డుపై ఎంతో ఆనందంగా, స్వేచ్ఛగా డాన్స్ చేసుకుంటోంది. జనాలందరూ ఆమెను చూస్తున్నారు. అక్కడే ఉంది అసలైన ట్విస్ట్. ఒకరు కూడా ఆమెను ఇబ్బంది పెట్టలేదు. ఆమె దగ్గరికి వెళ్లి అసభ్యంగా ప్రవర్తించలేదు. పైగా అక్కడి స్థానిక యువకులు ఏం చేశారో తెలుసా? ఆమెకు ఏ ఆటంకం కలగకూడదని, ఎవ్వరూ ఆమెను ఇబ్బంది పెట్టకూడదని ఆమె చుట్టూ ఒక రక్షణ కవచంలా ఏర్పడ్డారు. ఆమె స్వేచ్ఛకు, ఆమె ఆనందానికి వాళ్ళు కాపలాగా నిలిచారు. మన ఈశాన్య రాష్ట్రాల ప్రజల పట్ల రోజు రోజుకి గౌరవం ఎందుకు పెరుగుతోందో చెప్పడానికి ఈ ఒక్క సంఘటన చాలు. వాళ్ళు మన దేశానికి నిజమైన గర్వకారణం. ఒక్కసారి మీరే ఆలోచించండి, నిజమైన భారతదేశం అంటే ఏంటి? గోవాలో కనిపించిందా, లేక షిల్లాంగ్ లో కనిపించిందా? మన దేశానికి వచ్చే అతిథులకు మనం ఇవ్వాలనుకుంటున్న జ్ఞాపకం ఏది? గోవాలోని భయమా, లేక షిల్లాంగ్లోని భద్రతా భావమా? ఈ సున్నితమైన అంశంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో తప్పకుండా తెలియజేయండి. షిల్లాంగ్ యువకులు చూపించిన సంస్కారం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి ఈ మంచి విషయాన్ని అందరికీ చేరేలా షేర్ చేయండి. జై హింద్.